తెలంగాణ సివిల్ సప్లై హమాలీ యూనియన్తో గతంలో జరిగిన ఒప్పందాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తూ జీవో విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐటీసీ ఆధ్వర్యంలో సివిల్ సప్లై గోదాం వద్ద వారం రోజులుగా హమాలీ కూలీలు నిరవధిక సమ్మె చేపట్టారు. దీంతో ఎక్కడికక్కడ రేషన్ బియ్యం సరఫరా నిలిచిపోయింది. ఇంకా హమాలీ కూలీల నిరవధిక సమ్మెకు సంబంధించిన మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ మరింత సమాచారం అందిస్తారు.
గత వారం రోజులుగా ఏఐటీసీ సంఘానికి సంబంధించిన ఇటు హమాలీ కూలీలంతా కూడా సమ్మెబాట పట్టారు. తమకు సంబంధించిన గతంలో ఆ ప్రభుత్వం విడుదల చేసిన ఏదైతే జీవోను ఆ పరంగా ఇటు హమాలీలను ఆదుకోవాలంటూ కూడా సమ్మెబాట పట్టారు. ప్రస్తుతం మనం హన్మకొండలోని ఇటు ఏదైతే ఏఐటీసీ నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె వద్ద మనం ఉన్నాం. మనం చూడవచ్చు, ఇప్పటికే తెలంగాణ సివిల్ సప్లై హమాలీ యూనియన్ గతంలో జరిగిన ఒప్పందాన్ని అమలు చేస్తూ కూడా ఇటు జీవో విడుదల చేయాలంటూ కూడా ఇటు ఏఐటీసీ ఆధ్వర్యంలో కూడా ఇటు సివిల్ సప్లై హమాలీ యూనియన్ సంబంధించిన నేతలంతా కూడా ఇటు సమ్మె చేస్తున్నారు. ప్రస్తుతం మాతో పాటు మాట్లాడడానికి కొంతమంది ఏఐటీసీ సంబంధించిన నేతలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారో వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎందుకు వారం రోజులుగా మీరు ఈ నిరవధిక సమ్మె చేస్తున్నారు, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
గత నాలుగు నెలల నుండి ప్రభుత్వం మధ్య కార్మిక సంఘాల హమాలీ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో హైదరాబాదులో ఒప్పందం జరిగింది. మేము ముప్పై ఐదు రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది హమాలికి. వాళ్ళు ప్రభుత్వం వైపు నుంచి లాస్ట్కు ఇరవై ఆరు ఉన్న దాని మీద ఒక మూడు రూపాయలు పెంచి ఇరవై తొమ్మిది రూపాయలు అగ్రిమెంట్ జరిగింది. అగ్రిమెంట్ను ఈ రోజు వరకు కూడా వాళ్ళు అమలు చేస్తలేరు. మేము కూడా ప్రభుత్వానికి సానుకూలంగానే ఇప్పటి వరకు చేస్తారనే ఉద్దేశంతో ఇవ ఈ రోజు వరకు కూడా మేము ప్రభుత్వంతో మెత్తగానే ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా చేయలేదు. మొన్న కూడా హైదరాబాదు కమిషనరేట్ మొత్తం ముట్టడి కూడా జరిగింది. అప్పుడు కూడా కమిషనర్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా, ఇప్పటికీ వన్ ఇయర్ సంవత్సరం అవుతుంది, ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ దాకా మేము ఓపిక పట్టినాం. మీరు ఒప్పందం కుదుర్చుకున్న ఒప్పందం కూడా ఆ మూడు రూపాయలు పెంచే దాన్ని జీవో చేయండి, ఈ లోపు చేయండి, లేకుంటే మేము ఒకటో తారీఖు నుండి మేము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి పోతాము హమాలీలు అని మేము రిటర్న్ మేము నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి అధికారులకు కానీ ప్రభుత్వం వైపు నుంచి కూడా వాళ్ళు స్పందన లేదు. అది తప్పని పరిస్థితులలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇవాళ సివిల్ సప్లై హమాలీలకు ఇవాళ ఏడో రోజు కుదుర్చుకున్నది. నిన్న కలెక్టరేట్లో ముట్టడి కూడా జరిగింది. కలెక్టర్ కూడా మేము విన్నపం చేయడం జరిగింది. ఈరోజు ఇవాళ మొత్తం మినిస్టర్లు ఇవాళ మనకు టైం ఇచ్చిండ్రు మా రాష్ట్ర కార్యదర్శి. మేము కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా మేము ఈ ప్రభుత్వం సానుకూలంగా వీళ్ళకని పెంచిన జీవో చేస్తుందని ఆశిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఆ వైపు నుంచి డ్రైవ్ చేయాలని కోరుకుంటున్నాం. లేని ఎడల రాబోయే కాలంలో మొత్తం కార్మిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని రేపు ఈ జీవోను అమలు చేయకుంటే మేము మరింత ఉధృతంగా ఈ ధర్నాలు కానీ పోరాటాలు కానీ ఉధృతం చేస్తామని ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎమ్మెల్యేలు మంత్రులను కలిశారా? ఎమ్మెల్యేలు మంత్రులు ఎలాంటి సమాధానం చెప్తున్నారు? త్వరలో కూడా సంక్రాంతి పండుగ రాబోతుంది. ఇప్పటి వరకు కూడా ఇటు రేషన్ బియ్యం సంబంధించి కూడా ఇటు రేషన్ షాప్లోకి వెళ్ళిన పరిస్థితి లేదు. దీనిపైన ఏం మాట్లాడతారు? ముఖ్యంగా
నా పేరు జక్కు రాజుగౌడు, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి. మేము ప్రభుత్వంలో ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి ఎటువంటి రూపాయి పెంచలే మా హమాలి సివిల్ సప్లై హమాలి కార్మికులకు. మేము గత ప్రభుత్వం ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా కూడా నియంత్రిత పోకడతోనే పో పోయిండు. మరి ఈ రాష్ట్ర కా ముఖ్యమంత్రి గారు ఆయన ఇచ్చిన హామీలో భాగంగానే మేము చర్చలు పోవటం జరిగింది. అందులో ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ కమిషనర్ గారు, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయాన కూర్చొని మరి ఒప్పందం జరిగింది. ముప్పై ఐదు రూపాయలు డిమాండ్గా పెడితే వారు కాదు కాదు మేము ఇరవై తొమ్మిది రూపాయలు లాస్ట్గా మూడు రూపాయలు పెంచుతామంటే సరే అన్నాం. అయినా కూడా అది ఇప్పుడు గత సంవత్సరం నుంచి వెళ్ళి గత సంవత్సరం ఐదారు నెలల నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఇవ్వలేదు. దాన్ని మేము పెద్ద ఎత్తున చేసినా కూడా ఈ ప్రభుత్వంకు పట్టించుకోలేని పరిస్థితులు ఉన్నది. కాబట్టి మేము తప్పని పరిస్థితిగా ఈరోజు పండుగ ఉన్నది, అయినా ప్రజలకు మేము అందుబాటులోనే ఉంటాం. అయినా కూడా ఈ సమ్మెకు మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క మూడు రూపాయలు కేవలం ఒక మూడు రూపాయలు మా హమాలీ కార్మికులకు పెంచడం కోసం ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుందో మరి ఆ జీవోని వెంబడే వెంబడే విడుదల చేసి మా యొక్క హమాలీ కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా గతంలో మీ హమాలీ కూలీలకు సంబంధించి కూడా గతంలో ఎంత చెల్లించింది, ఇప్పుడు ఎంత మేరకు చెల్లించాలని మీరు డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు గత సంవత్సరంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు సార్లు పెంచింది, నాలుగు రూపాయలతో నాలుగు రూపాయలు రెండు సార్లు పెంచింది. ఈ ప్రభుత్వం వచ్చినాక రూపాయి దిగుమత రూపాయి పెంచిన రూపాయి నాలుగు రూపాయలు పెరిగేది, మూడు రూపాయలు పెరిగింది. మూడు రూపాయలు పెరిగినా కానీ మాకు ఇంతవరకు సంవత్సరం ఏడేసి కట్టియాలి. అది ఆ కీడో పాపి ఇస్తానన్నారు, ఇంకా ఇంతవరకు ఇవ్వలేదు. మేము ఎట్లా మేము నడిచేదే పది రోజుల పని, పది రోజుల పనికి మా భార్య పిల్లలు మేము ఎట్లా బతకాలి? ఈ నడిచేది పది రోజులు కొడితే ఇరవై రోజులు పట్టుకునే పండ పట్టుకునే ఉండాలి. ఇన్ని ముప్పై యాభై సంవత్సరాలు మేము పని చేయబట్టి ఈ యాభై సంవత్సరాల కాంచని ఇవి చేసుకుంటేనే రెక్క ఆడుతూనే బొక్క ఆడుతుంది.
ఇదే ముఖ్యంగా కూడా కుటుంబాన్ని పోషించలేకపోతున్నాము. గత యాభై సంవత్సరాల నుంచి కూడా మేము ఇదే సివిల్ సప్లైలో మేము పనిచేస్తున్నాము. గత ప్రభుత్వం మాకు బస్తాలకు సంబంధించి కూడా ఏదైతే జీతాలు పెంచినప్పటికీ కూడా ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా కనీసం ఇప్పటివరకు కూడా ఇటు జీతభత్యాలు పెంచడం లేదు. కనీసం మూడు రూపాయలు మాత్రమే పెంచమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నా కూడా ప్రభుత్వానికి ఎలాంటి చలనం లేదు. అయితే సంక్రాంతి పండుగ వస్తుంది, మేము కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాము. ఇటు రేషన్ షాపులకు సంబంధించి కూడా మేము అందుబాటులో ఉంటూ కూడా రేషన్ వెళ్ళే విధంగా మేము ప్రజలకు సహకరిస్తాము. కానీ ప్రభుత్వం అయితే గతంలో ఇచ్చిన జీవో పర జీవో పరంగా అయితే ఇటు హమాలీ కూలీలను ఆదుకోవాలంటూ కూడా వీరంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal.